Welcome to N S R T V news. Medchal జిల్లా కీసర మొరుగు నవీన్ కుమార్ మెమోరియల్ ట్రోఫీ క్రికెట్ టోర్నమెంట్ సీజన్ one ఫిబ్రవరి నాలుగు, ఐదో తేదీన ఈ క్రికెట్ టోర్నమెంట్ కి ఆర్గనైజర్ గా ఎoకిరాల నర్సింగ్ రావు, తూడుం భరత్ కుమార్ గత రెండు రోజులుగా ఈ టోర్నమెంట్ నిర్వించారు. క్రికెట్ ట్రోఫీ మొదటి బహుమతి పదివేలు, రెండవ బహుమతి ఐదు వేలు అందించారు. ఈ టోర్నమెంట్లో లో ఫైనల్స్ మ్యాచ్ లో గెలిచిన టీం E S B రన్నర్ గా టీం తమిళ్ తలైవాస్ గా గెలిచినారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కీసర సీనియర్ టిఆర్ఎస్ లీడర్ గుర్రం శ్రీధర్ రెడ్డి, చిన్నంగని బాలరాజ్, కర్రె గణేష్, తుడుం శ్రీనివాస్, బక్కాని కుమార్, P.రాకేష్, గోరంటి ప్రవీణ్, తిరుమల్, భరత్ కుమార్, నర్సింగ్ రావు, డిజె సాయి, నాగారం సాయి, నర్సింగ్ టోనీ, బాబు బిల్డర్, డార్లింగ్ కృష్ణ, బాలకృష్ణ, సుమన్ బన్నీ, రఘు కీసర యువకులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్క వ్యక్తికి, తమ్ముళ్ళకు, అన్నలకు, సోదరులకు, క్రికెట్ అభిమానులకు తెలియజేయండి ఏమనగా, ఈరోజు మనము మొరుగు నవీన్ క్రికెట్ ట్రోఫీ పెట్టింది మనము తను చనిపోయినందువల్ల పెట్టడం జరిగింది. ఇంకోటి ఏంటంటే తనకు మొరుగు నవీన్కు బెస్ట్ ఫ్రెండ్గా, వాళ్ళ తమ్మునికి బెస్ట్ ఫ్రెండ్గా ఎంకిరాల నవీన్ ఉండేవాడు. ఆయనను తీసుకొని ఈ రోజు ఈ రోజు పెడతా అని చెప్పేసి మన గత టోర్నమెంట్లో నిర్ణయం తీసుకుండు. ఆ నిర్ణయం ప్రకారం ఈ రోజుకి వాడు చనిపోయి వన్ ఇయర్ అవుతుంది, యాక్చువల్లీ వన్ మంత్ మంత్ అవుతుంది. ఒకటి వచ్చేసి ఏంటంటే మనము ఒకటే ఒకటి చిన్నగా ఒకటి చెప్తున్నా, వాడు అసలు యాక్చువల్లీ చనిపోయే వ్యక్తి కాదు. వానికి ఏమైందంటే ఓ చిన్న చిన్న డిసీజ్ వచ్చినాయి.
వాళ్ళ తమ్ముడు, వాళ్ళ ఫ్రెండ్, వాళ్ళ అన్నయ్య చనిపోయిండు అన్నదంత అంత ప్రేమ ఉండడంతోని ఈడ క్రికెట్ టోర్నమెంట్ పెట్టి ఆయన గురించి ఆ నెల రోజులు చనిపోయిన ఈ రోజు ఖచ్చితంగా ఫైనల్ మ్యాచ్ పెట్టాలనే ఒక కాన్సెప్ట్లో ఇవాళ చేయడం నర్సింగ్ చేసిన ప్రత్యేక ధన్యవాదాలు. నర్సింగ్కు ఎవరు చేయరు అట్లా, నాకేం అవసరము అని అనుకునేటోళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఈ రోజులలోనే ఈ రోజు ఫోన్పే అడిగితేనే ఓ పది రూపాయలు కొట్టురా బాబు అంటే ఎవరు కొట్టేటోళ్ళు లేరు ఈ రోజులలో. అట్లాంటి టైంలో పది ఆయనతో తోచిన సాయంతో పెట్టి అలా ఈ టోర్నమెంట్ నడిపించినట్టు చాలా సంతోషము. ఇది ఎల్లకాలం ఇట్లనే మన ఉన్న ఎప్పుడు మనతో ఉన్న ఫ్రెండ్స్తో ఎప్పుడు ఇట్లనే మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. కానీ నవీన్ అనే వ్యక్తి ఇట్లా ఎప్పుడు కాల్ చేసినా అది ఆయన ఆయన ఇంటికాడ ఏం పరిస్థితి ఉంటుందో తెలియదు, కానీ ఫోన్ చేయగానే మాత్రం వస్తున్నా అనే నాతోనైతే బావ నేను వస్తున్నా, అని అయితే నాతో ఉండే, అంత చనువు ఉండే. ఆ చనువుతోనే నాకు ఆ రోజు ఇట్లా చాలా బాధపడ్డా. ఈ రోజు ఇట్లా కొంచెం కొంచెం బాధనే ఉండే. అతను ఎక్కువ లేదు కానీ ఫోన్ కాంటాక్ట్ బాగుంటుండే, ఏ విషయమైనా కొంచెం షేర్ చేస్తుండే, కొంచెం రిలేషన్ ఉంటుండే మాకు. దానివల్ల నేను ఎక్కువ బాధపడ్డా. ఈరోజు ఇది చేయడం గిట్లా నాకు చాలా సంతోషం అనిపించింది. నర్సింగ్ గిట్లా ప్రత్యేక ధన్యవాదాలు.
ఆయన మీద టోర్నమెంట్ పెట్టాలని డిసైడ్ అయ్యి, అలాగే భరత్ కుమార్ భరత్ కుమారు నర్సింగ్ నవీన్ కలిసి తిరుగుతుంటే ఒక్కొక్క టైంలో అరే నీ అమ్మ ఫ్రెండ్షిప్ అంటే ఇట్లా ఉండాలి, ఇట్లా అన్యోన్యతో ఉండాలి అని నేను చాలా గర్వంగా ఫీల్ అవుతుంటే, మన తిరుమల్ కుమార్ కూడా ఇప్పుడు ప్రస్తుతానికి ఇక ఆయనను మనం కోల్పోయినాం. ఇక మనకు చాలా బాధాకరమే. కానీ తిరుమల్ కుమార్ కూడా అదే విధంగా ఇప్పుడున్న యువతలో కానీ ఇప్పుడున్న మన అందరి యూత్లలో కలిసి నవీన్ ఏదైతే సాధిద్దాం అనుకుండో, నవీన్ ఏదైతే కోల్పోయిండో దాన్ని తిరుమల్ కుమార్ ఈ సభా వేదిక మీద సక్సెస్ పొందాలని ఇక్కడ ఉన్న అందరి సమక్షాన నేను కోరుకుంటున్నా. అందరి ఇక్కడ కొంచెం నా టైం ఇచ్చి రెండు నిమిషాలు నా స్పీచ్ నిన్నందుకు అందరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎంతైనా కానీ చాలా బాధాకరమైన విషయం. ఈ రోజుకు నవీన్ నాకు వరుసకు బొమ్మర్ది అవుతాడు. ఆయన చనిపోయి ఈ రోజుకు నెల కావస్తుంది. అది ఇప్పటికి కూడా నేను జీర్ణించుకోలేకపోతున్నా. నాకు ఏ టైంలో అయినా ఫోన్ చేస్తే నాకు రెండు నిమిషాల ముందుండి బావా చెప్పు అనే విధంగా నాకు చేదోడు ఉండే వ్యక్తిని నేను కోల్పోయినా ఈరోజు. అలాగే అలాంటి వ్యక్తిని నా లైఫ్లో కూడా మళ్ళా అలాంటి వ్యక్తిని పొందుతానో లేదో నాకైతే తెలియదు. ఇక్కడ నేను ఏమంటున్నా అంటే మొదటి ప్రాణ ప్రాధాన్యత ఫ్రెండ్షిప్ ఇచ్చుకోండి. మనకు చుట్టాలు ఉంటారు, బలగాలు ఉంటారు, మనకు అందరూ ఉంటారు. కానీ ఏదన్నా ఆపద వస్తే ఒక ఫోన్ కాల్ చేస్తే వచ్చే ఫ్రెండ్స్ని మాత్రం ఎవ్వరు, ఈ సభా వేదికగా చెప్తున్నా, ఎవ్వరు కోల్పోవద్దు. అట్లాంటి సంఘటనలు నాకు చాలా జరిగినాయి. అట్లాంటివి కూడా నేను చూస్తున్నా. ఎందుకంటే నవీన్ నేను వేరే చాలా ఎక్స్పెక్ట్ చేసుకున్నా, ఆయన ఈలో ఇక్కడ లేనిది కూడా నేను జీర్ణించుకోలేకపోతున్నా. నర్సింగ్ ఆయన ఆయన మీద ప్రేమతోటి టోర్నమెంట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఆయనకు నర్సింగ్కి నవీన్కి ఉన్న అన్యోన్యత అన్యోన్యత ఏంటంటే వాళ్ళకు మామూలు.
దగ్గర మిత్రుడు. ఒక టూ ఇయర్స్ ఏమో ట్రావెల్ చేసిన అతనితో. లాస్ట్ టైం యశ్వంత్ అంబేద్కర్ వచ్చినప్పుడు కూడా ఆయన నాకు దగ్గరుండి కూడా యశ్వంత్ అంబేద్కర్ గారిని పరిచయం చేయడం జరిగింది. నేను ఆస్ట్రేలియా ఉన్నప్పుడు ఆయన ఆయన మరణ వార్త విని నేను అసలు జీర్ణించుకోలేకపోయాను. ఎందుకంటే ఇంత యంగ్లో ఎలా చనిపోయిందని. సో what ever happen, ఎందుకంటే ఆయన పర్సనల్గా ఏమైనా ఇబ్బంది ఉండి చనిపోవచ్చు. కాకపోతే నర్సింగ్ ఎందుకు అప్రిషియేట్ చేస్తా అంటే, ఇవాళ రేపు చనిపోతే టోర్నమెంట్ కాకుండా బతుకున్నప్పుడు కూడా మన ఫ్రెండ్స్కి ఏమైనా అవసరం ఉంటే ఒకరికొకరు ఏమో తోడుగా ఉండాలి మనం. ఏ ఇబ్బందులు ఉన్నా, హాస్పిటల్ ఉన్నా, లేకపోతే ఏమన్నా వాళ్ళు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఒక్కొక్కరు ఒక పది మంది ఫ్రెండ్స్ అయితే ఉంటారు. ఎవరికైనా ఒక్కొక్కరు ఒక ఐదు ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చినా ఒక హాస్పిటల్ పడ్డా దేనికైనా మనం అందుబాటులో ఉంటే ఇట్లా చనిపోయే పరిస్థితి కూడా రాదు. డబ్బులు ఇచ్చే మేము ముఖ్యంగా ఏంది డబ్బులే కదా. ఆర్థికంగా ఎవరికైనా ఇబ్బంది ఉండి చే మన ఆపరేషన్ అనేది మనం చేయించుకోలేకపోతున్నాం అంటే ఫ్రెండ్స్ ముఖ్యంగా ఏకం కావాలి. అది main intention. So whatever happen, Narsing గారికి ఇంకా తమ్ముని పేరు భరత్ కుమార్ గారికి ఇంతకుముందుకు బల్దేవ్ టీం చూస్తుండే, ఒక ఫ్రెండ్స్ కోసం చనిపోతే ఇట్లా టోర్నమెంట్ పెడతారా లైఫ్ లాంగ్ ఎవ్రీ ఇయర్ అని చెప్పి అనుకుంటుండే. నెక్స్ట్ నర్సింగ్ కూడా చూసి అప్రిషియేట్ అవుతున్నా. వచ్చినప్పుడు చెప్పిన, ఒకవేళ ఇది కంటిన్యూ ప్రాసెస్ ఉంటే నాతో కూడా ఏమైనా సాయం కావాలంటే
కంటిన్యూ ఉంటుంది మళ్ళీ సంక్రాంతికి ఉంటుంది అది one year one year
ప్రతి సంవత్సరం కూడా ఏమైనా హెల్ప్ కావాలంటే నేను ఎప్పటికీ మీకు అందుబాటులో ఉంటా.
thanks sir.
నన్ను పిలిచినందుకు కూడా మీ అందరికీ కీసర ప్రజలకి అయితే ఎప్పుడు నేను ప్రేమ ఉంటా. నన్ను పిలిచినందుకు అందరికీ thanks.
ప్రయత్నించండి. దానికి మీకు తోడ్పాటు మేమందరం ఇస్తాము. కేవలం మీ ఇద్దరే చేయాలి, ఎందుకంటే ఫస్ట్ చేసింది మీరే కాబట్టి మీ ఇద్దరే చేయండి. దానికి మేము అందరము ఒక ఇరవై మంది ఉన్నాము, దానికి మేము తోడ్పాటిస్తాము. ప్రైజ్ మనీ కానీ ఏదైనా సరే కొంచెం రెట్టింపు చేసుకునేదంటూ మేము చేస్తాం. పేరు మాత్రం మీ ఇద్దరికే ఉండాలని కోరుకుంటూ, తన కుమారుడు మనం అందరం రేపు మనకు పిల్లలు అవుతారు, తమ్మునితో బాబాయ్తో సమానంగా అతన్ని చూసుకుంటే నవీన్ని చూసుకుంటామని మనం తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరి.
నెల రోజులు కావస్తుంది. వారి జ్ఞాపకార్థం, తమ్ముని జ్ఞాపకార్థం ఈరోజు నర్సింగ్ అండ్ తుడుము శంకర్ భరత్ గారు ఆధ్వర్యంలో టోర్నమెంటు నిర్వహించడం, వారి జ్ఞాపకార్థం నిర్వహించడం క్రీడా అభిమానులకు వారు కూడా గుర్తించాలి. తమ్ముడు చాలా మంచి వ్యక్తి. ఎప్పుడైనా రాంపల్లి దారి నుంచి నేను కీసరకు వస్తే కూడా ఎవరున్నా లేకపోయినా అందుబాటులో ఉంటే పలకరించేవాడు. మేము ఫోన్ చేసేవాళ్ళం. అంజన్న అంజన్న అంటూ ఆప్యాయంగా పిలిచే తమ్ముడు మిస్ అవ్వడం చాలా బాధాకరం. ఒక స్నేహానికి అన్నదమ్ముల బంధం అన్నిటికీ విలువనిచ్చే గొప్ప వ్యక్తి మొరుగు నవీన్ గారు. మరి అదేవిధంగా వారి కుటుంబానికి ఎల్లవేళలా మనందరం, మన మిత్రులందరూ అండగా ఉండి వారి కుటుంబానికి ఒక భరోసా ఇవ్వాలని కోరుతున్నా. ఈ అవకా-
టోర్నమెంట్ నిర్వహించినటువంటి మన నరసింహరావు గారికి, భరత్ గారికి, తిరుమలకి, నవీనన్నతో నేను జర్నీ చాలా ఇయర్స్ నుండి తిరుగుతున్నాను. కాకపోతే అన్న ఈ మధ్య మన మధ్యలో లేడని అనుకుంటున్నాం, కానీ మన మనసులలో ఎప్పుడు అన్న మెదులుతూనే ఉంటాడు. ఈ ఒక్కసారి వన్ మంత్ ధన్యవాదాలు.
స్నేహానికి ఉన్న గొప్పదనాన్ని తెలియజేసినటువంటి మిత్రుడు నర్సింగ్, తమ్ముడు భరత్కి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. స్నేహం ఎంత గొప్పదంటే అన్న, అసలు అత్యంత బాధాకరమైన సన్నివేశంలో మనందరం కలవడం.
స్నేహం ఎంత గొప్పదో తెలియజేసినటువంటి మా మిత్రులు నర్సింగ్ భరత్కి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇది అత్యంత బాధాకరం. అసలు ఇలాంటి సన్నివేశాలు మళ్ళీ ఇంకెక్కడ జరగొద్దని నేను మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నా. అది ఏం జరిగిందో ఎట్లా అయిందో అసలు అన్ఎక్స్పెక్టెడ్గా ఇలాంటి టోర్నమెంట్లు నిర్వహించడం అనేది అసలు నెవర్, అసలు ఇట్లాంటి జరగకూడదు. కానీ అతని రూపంలో ఉన్నటువంటి అతని చిన్న బాబుని ఖచ్చితంగా అతనిలో మన నవీనే చూసుకుందాం, అంతే ప్రేమను అంతే ఆప్యాయతను పంచుకుందామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ తమ్ముళ్ళిద్దరికి మా సీన్ అన్నట్టు ఏ సహకారమైనా కూడా మేము ఖచ్చితంగా అందిస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తాం.
ఈరోజు నవీన్ జ్ఞాపకార్థం ఈరోజు తను స్వర్గస్థులై నెల కావస్తుంది. దానికి ఈరోజు క్రికెట్ టోర్నమెంటు పెట్టడం మన నవీను స్నే నర్సింగ్ గారికి అలాగే మా తమ్ముడు భరత్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు మనం అందరం కీసర గ్రామ పరిధిలో ఉన్నటువంటి అందరి యూత్కు ఈరోజు మనం గుర్తు చేసుకుంటున్నాం అంటే వీ ఇద్దరి వల్లనే నవీన్ కుమార్ గారికి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, నవీన్ కుమారు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కనీసం ఒక ఇక్కడ ఉన్న వారికి అరవై శాతం మందికి అందరికి అందరి దగ్గర ఫోన్ నెంబర్ ఉంది, అందరి దగ్గర కాంటాక్ట్ ఉంది. అతను చాలా మంచివాడు. అతను కేవలం ఒక చిన్న విషయం వల్ల ఇక్కడ లేకపోవడము చాలా మాకు చాలా బాధాకరం కలుగుతుంది. కానీ అతనికి ఇప్పుడు మనం ఏం చేయలేము. కానీ అతన్ని గుర్తించు గుర్తించుకోవడానికి కేవలం ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం చాలా గర్వకారణం. దానికి ప్రతి సంవత్సరం నర్సింగ్ గారు అలాగే
బంధం ప్రేమ అని చెప్పారు. నా విషయానికి వస్తే నేను మాట్లాడడానికి నాలో దగ్గర దుఃఖం తప్ప ఇంకో విషయం లేదని చెప్పి నేను గుర్తు చేస్తాను. ఎందుకంటే ఉదయం లేచి మొదలుకు రాత్రి ఒంటి గంట వరకు కూడా వాళ్ళు నాతో పాటు నాలో సగంగా జీవించినటువంటి మంచి సోదరుడు, నా వారసుడు. నేను ఎప్పుడు కూడా బేటా బేటా అని పిలుస్తా. నా దగ్గర ఉన్నటువంటి అందరూ కూడా నా బేటలు. ఎందుకంటే మా పిల్లలు ఆ బేటాలో ఈడొక లేడు కాబట్టి ఈరోజు నాకు బాధగా అనిపిస్తుంది. కాబట్టి ఆ వాడు లేనన్నటువంటి ఆ జ్ఞాపకాన్ని ప్రతి సంవత్సరం గుర్తు చేయాలని చెప్పి ఆలోచనతోటి ఇక్కడ ఈ వేదిక మీద శ్రీధర్ రెడ్డి, గుర్రం శ్రీధర్ రెడ్డి సహకారంతో ఈ గ్రౌండ్లో మొట్టమొదటిసారిగా ఈ నెల వ్యవధిలో నర్సింగ్ కానీ, భరత్ కానీ, అలాగే తిరుమల్ కానీ, ఆ స్నేహ బృందం మొత్తం కూడా ఈరోజు టోర్నమెంట్ ఏర్పాటు చేయడం ప్రత్యేకంగా మీ అందరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే లేడు కాదు.
తీసుకుంటాను కదా భయ్.
వీడియో
క్లాప్స్ అండి, అందరు క్లాప్ కొట్టాలి.
సరే.
నువ్వు పెట్టుకో.
ధన్యవాదాలు. నేను టోర్నమెంట్ పెట్టడం కారణం ఏంటంటే గత పది గత పది సంవత్సరాల నుంచి నవీన్ అన్నతో స్నేహం చేశాను. రోజు ఇంటికి పోయినప్పుడు తిరుమల్ నా జాంజీ ఫ్రెండ్, క్లాస్మేట్. ఎప్పుడు ఇంటికి పోయినా తిరుమల కంటే నవీన్ అన్నతో ఎక్కువ మాట్లాడతా. నవీన్ అన్న నాకు బాబాయ్ అవుతాడు. కాకపోతే నేను ఎప్పుడు బాబాయ్ అల్లే, అన్న ఫ్రెండ్ లాగానే ఉన్నాను. మేము చాలా చిన్న చిన్న హెల్ప్లు చేసి నన్ను కొద్ది ఒక దారి ఊపెట్టి నాకు మధ్యలో చిన్న ఒక తోలు ఊపెడతా అలా ఓ అన్నాడు. పోయినందుకు నాకు చిన్న ఆలోచన ఏమొచ్చిందంటే, చాలామంది ఇంటికి పోయి డబ్బులు ఇస్తున్నారు, డబ్బులు ఇవ్వాలంటే రేపు పోతాయి. ఆయన పేరు మీద ఒకటి చేసినాం అనుకో, ఒక సంవత్సరాలు ఇప్పుడు పోరోలు పెద్ద అయినా గుర్తుకుంటారే, ఇట్లా నర్సింగ్ అన్న అట్లా నవీన్ అన్న పేరు మీద టోర్నమెంట్ పెట్టిండు అని అనుకుంటారని అలా ఇలా టైం వచ్చింది. ఇక నేను పెట్టినా. కాకపోతే ఇక కొద్దిగా ఉంది. కాకపోతే అన్న నేను ఒక్కొని నా వల్ల ఒక్కొంతో కాలే, భరత్తో కాలే, ఇక్కడ చాలా మంది ఉన్నారు. వీడు టీంలు అందరితోని అందరు మా ఊళ్ళే, బయట వాళ్ళు ఎవ్వరు లేరు.
మీ సమిష్టి కృషి
కీసర వాళ్ళు అందరూ నాకు సపోర్ట్ చేసారు. ఇంకోటి
ఉంటుందని మీరు పూర్తి చేశారు. కాబట్టి ఇలాగే మీరందరూ కూడా ప్రతి సంవత్సరం ఇలాగే కలిసి ఇలాగే కలిసి టోర్నమెంట్ నిర్వహించుకోవాలి. పెద్దవాళ్ళు ఇందాక మనం నాతో పాటు మిత్రులు చెప్పినట్టుగానే మా సహకారం కూడా మీకు ఉంటుంది. కాబట్టి స్నేహం కంటే గొప్పది ఏదీ లేదు. మన కోటి రూపాయలు ఉన్నా ఏడ కూర్చున్నా ఏడ మాట్లాడినా ఎక్కడ తిరిగినా ఎక్కడ ఏం చేసినా కూడా ఖర్చు అయిపోతాయి. మన మధ్యలో లేనటువంటి వ్యక్తులు లేరనుకోకుండా ఉన్నవాన్ని వదులుకోకుండా ఎప్పటికప్పుడు భద్రం కాపాడుకుంటా మనకున్న సలహా సూచనలు ఇచ్చుకుంటా వాళ్ళందరితో మనము నిరంతరం ఓ మంచి స్నేహంతో మంచి ఆలోచనతోటి ప్రయాణం చేద్దామని చెప్పి తెలియజేస్తూ ఒక్కసారి మనందరం కూడా దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా, అక్కడ దూరం ఉన్న సోదరులు మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం ఏర్పాటు చేసాం కాబట్టి రెండు నిమిషాల పాటు మౌనం పాటిద్దాం. ఆ రెండు నిమిషాల పాటు మౌనం పాటించే ముందు పాటించే పిలుచుకో.
మేనీలు ఇలా అంటే నవీన్ అన్న ప్రేమతోని వచ్చి ఎంపర్లు చేసారు అన్న. ఇలా పొద్దున్న నుంచి ఎండకి కష్టపడ్డారు. వీళ్ళు కాకుండా నాతో చాలా కష్టపడ్డది ఏంటంటే నాగేశన పోకుండా వేరే అయితే నేను డ్యూటీ పోతారా అబ్బాయి, నాకు డ్యూటీ ఉంది సాయంత్రం వస్తా అంటాడు. రెండు రోజులు ఈయన రోజు పోతే మూడు వందల యాభై రూపాయలు. రెండు రోజులు పొద్దున్న నుంచి నైట్ ఇప్పుడు మేము ఇంటికి ఏమైనా ఎనిమిది అవుతుంది అన్న రోజు. రెండు రోజులు చాలా కష్టపడి నీళ్ళు అంటే నీళ్ళు ఇక చిన్న పోరంలాగా ఆ పని అంటే అన్ని నిన్నాడు. వంశీ వంశీ మెయిన్ నాకు సపోర్ట్ చేసిందంటే వంశీ, భరత్, మన కిరణ్, నరేష్, తిరుమల్, నాగేశ్ అంతా ఒక ఫ్రెండ్ లాగా. అది ప్రేమతో ఏది నవీన్ అన్న ప్రేమతోని అందుకే టోర్నమెంట్ పెట్టినానా. వీళ్ళందరితోనే నేను కొంచెం ముంగటున్నా. ఓకేనా?
అంబేద్కర్ రోడ్ మీద ఉన్న అంబేద్కర్ కాడికి జ్ఞానమాల దగ్గరకు వచ్చినప్పటి నుంచి అయితే ఎప్పుడైతే గణేష్ అన్న మేము టచ్లో ఉంటామో అప్పుడు మేము ఎక్కడికి వెళ్ళినా కానీ, ఎక్కడ మనం ఏడుపాయలు కొమరేలకి వెళ్ళినా కానీ మేము ముగ్గురు నలుగురు వెళ్తాము నవీన్ అన్న. ఆ రోజు వారం క్రితం కూడా మాకున్న కొన్ని వేరే దగ్గర ఒక చిన్న ల్యాండ్ ఉండే, అది కూడా మేము మాట్లాడుకొని వాట్సాప్ ఫోను చేసుకొని కూడా అన్న ఏమైంది అంటే ఇయ్యాలు చేస్తా రేపు చేస్తా ఇయ్యాలు చేస్తా అలాంటి రోజులు మేము నాలుగైదు రోజులు కూడా తిరిగి ఆయన అన్నతో జర్నీ చేసిన. కానీ సడన్గా అసలు గణేష్ అన్న ఆ రోజు ఫోన్ చేసి మార్నింగ్ ఇలా నవీన్ చనిపోయిండ్రా అనగానే అన్న అని వెళ్ళిపోయినాం. నేను, బాలరాజ్ అన్న, ప్రవీణు. ఆ రోజు అలాంటి రోజు మళ్ళా మనకు ఏ మన దాంట్లో ఉన్న వాళ్ళకు కూడా ఎవరికి కూడా అట్లా రాకూడదు. అలాంటి వ్యక్తి నవీన్ అన్న. I miss you అన్న.
కొంచెం వెనకే జరుగురు బాబాయ్, ఒక స్టెప్ వెనకేసుకో. అందరూ క్లాస్ కొట్టాలి.
ఏ అన్న
లీడర్ వినోద్.
Best fielder, next fielder is Potti Mane.
Season one winner E C B.
Naveen అయినటువంటి వాళ్ళ తమ్ముని మీదుగా విన్నర్ కప్ ఇవ్వడం జరుగుతుంది. భాను, మిస్టర్ భాను
ఆర్గనైజర్ చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది ఇవ్వడం జరుగుతుంది.
వంశీ, నీకు ఏం రాయాలా? ఇండియన్ లీగ్ క్యాప్టెన్ లెక్కుంటావు. ఫోటో తీసుకుంది పేపర్ కేపుతాం.
మన అందరి జనం.